అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మిమ్మల్ని ఇద్దరిని అడుగుతున్నాను అన్నాడు. ఒక్కళ్ళని కాదు, ఇద్దరిని అడుగుతున్నాను. కేనాన్నేనా అన్నారు. ఒట్టి అన్నము అంటే తమ దగ్గరికి వచ్చి అడగవలసిన అవసరం ఈయనకి లేదు. ఆయన ధోరణ చూస్తేనే తెలుస్తోంది. అయ్యా, మీకు కావలసిన ఆహారం ఏమిటి చెప్పవలసింది అన్నారు. యథామహే, శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ కలిసి అనేటు యథావహే, ఇద్దరు కలిసి అన్నారట ఆ మాట. మీకు కావలసిన ఆహారం ఏమిటో చెబితే మేము ప్రయత్నం చేస్తాం దానికి అని అంత జాగ్రత్తగాను కృష్ణుడు అన్నట్ట. కిమన్నం క్రియతాం అని. అప్పుడు ఈయన గారు అసలు స్వరూపం బయట పెట్టాడు. నాహం అన్నం బుభుక్షే, నాకు మామూలు అన్నం అక్కర్లేదండి అన్నట్ట ఆయన. పావకం మాం విద్ధి, నేను ఎవరనుకుంటున్నారో అగ్నిహోత్రుని నేను. నాకు ఏ రకమైన ఆహారము తగినటువంటిదో అది మీరు ఏర్పాటు చేయండి. అగ్నిహోత్రుడికి ఏ రకమైనటువంటి ఆహారం తగినది? బాగా ప్రజ్వలించడానికి అవసరమైనటువంటి ఆహారం కావాలన్నమాట.
ఇదిగో ఈ పక్కనే ఉంది, వాళ్ళు ఖాండవనంలోనే కూర్చున్నారు, వీళ్ళు పక్కనుంది. ఈ అరణ్యాన్ని నేను ఎన్నిసార్లు తగులు పెడదామని ప్రయత్నం చేశాను, కానీ దేవేంద్రుడు నా ప్రయత్నాన్ని కొనసాగనివ్వటం లేదు. ఎందుకనంటే ఆయన గారి స్నేహితుడెవరో ఇందులో ఉన్నట్ట తక్షకుడు, అందుకోసమని నన్నేమో ఈ వనాన్ని తగలబెట్టనివ్వటం లేదు. ఆయన స్నేహితుడు కోసం అని చెప్పని నా ఆరోగ్యం బాగుపడకుండా చేస్తాడా ఆయన గారు, కనుక మిమ్మల్ని కోరుకుందామని నేను వచ్చాను అన్నట్టు ఈయన. జనమేజయ మహారాజు గారికి ఈ మాటలు విన్నప్పటికీ ఆశ్చర్యం వేసింది. అగ్నిహోత్రుడికి అజీర్ణమేమిటి? ఆయన అరణ్యాన్ని తగలబెడదామనుకుంటే దేవేంద్రుడు అడ్డం రావడం ఏమిటి? వాళ్ళు వాళ్ళు దిక్పాలకులు కదా, పైగా దేవేంద్రుడికి పక్కనే ఉన్నాడు. ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశానులు కదా వరుసగా అష్టదిక్పాలకులున్నాం. ఇంద్రుడు పక్కనే ఉన్నటువంటి వాడు అగ్ని, అగ్ని తర్వాత యముడు దక్షిణాన్ని ఉన్నటువంటి వాడు. అలాంటిది అంత అగ్నిముఖావై దేవాహ. దేవతలకు ఏదైనా మనం చేసిన హోమము చెందవలను అంటే అగ్నిహోత్రంలో హోమం చేస్తేనే అది దేవతలకు చెందుతుంది. అగ్ని దేవతలకు ముఖము అని చెబుతారు. అలాంటప్పుడు అగ్నికి అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, దానికి ఇంద్రుడు అడ్డం రావడం ఏమిటి, ఇది చెప్పవలసినది అని ప్రశ్న వేశాడు శ్రోతగా ఉన్న జనమేజయ మహారాజు. అంటే వైశంపాయనుడు దానికి చెబుతున్నాడు. పూర్వం శ్వేతకి అని ఒక మహారాజు ఉండేవాడు. మనకు మహర్షులు పురుషార్థములు నాలుగింటిని నిర్దేశించి, ధర్మార్థ కామమోక్షములు పురుషార్థములు అని నిర్దేశించి, ఒక పురుషార్థము రెండవ పురుషార్థానికి బాధకము కాకూడదు అన్నారు. ధర్మానికి బాధకముగా అర్థకామములు ఉండకూడదు. అలాగే ధర్మాసక్తి కూడా మనిషి సమూలము, తాను చెడ్డ ధర్మము లేదు, తన్ను మాలిన ధర్మము లేదు, మొదలు చెడ్డ వేరము లేదు అంటారే. అట్లాగున ధర్మము కోసమే అయినప్పటికీ మిగిలిన ప్రయోజనములకు ఆ ధర్మాసక్తి అడ్డము కాకూడదు. అన్నింటినీ దేని స్థానములో దానిని గౌరవించాలి, అనుభవించాలి అని మొదటి నుంచి మన ఋషులు చెబుతున్నారు. ఇలాంటి స్థితిలో ఈ శ్వేతకి అనే మహారాజుకి ఏమిటంటే ఆయన యజ్ఞములంటే చాలా ఇష్టం. యజ్ఞములు చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు అని. అందువల్ల నిరంతరము దీర్ఘసత్రములే. ఒకటి అయిన తర్వాత కింద వాళ్ళకి ఇంకా ఊపిరి సరుపుకోవడానికి లేదు. ఈ అశ్వమేధయాగం పూర్తయింది అన్నప్పటికీ రేపు పొద్దున్న ఇంకొకటి ఏదో ఇంతకంటే మహాయజ్ఞం ఒకటి ప్రారంభించాలి. పన్నెండు సంవత్సరములు చేసే యజ్ఞం ఇంకా పూర్తయిందో లేదో మళ్ళీ ఇంకో పదహారు సంవత్సరములు చేసే యజ్ఞం ప్రారంభిస్తూ ఉంటాడు. ఇది ఎంత ఎక్కువైపోయిందంటే ఒక యజ్ఞం చేస్తూ ఉంటే యజ్ఞం మధ్యలోనే ఈ ఋత్విక్కులందరూ మేము సమ్మె చేస్తామన్నారట వాళ్ళు. మహాప్రభు, ఈ యజ్ఞాలు మేము భరించలేకుండా ఉన్నాం, మేము విడిచిపెట్టేస్తున్నాం మీ యజ్ఞాలు అన్నారు. ఇదేమిటయ్యా, మీరు ఒప్పుకుంటే కదా యజ్ఞం ప్రారంభించాను, మధ్యలో మీరు వదిలిపెట్టేసేయడం ఏమిటి అని. నీ యజ్ఞ హోమముల నుంచి వచ్చే ధూమము వల్ల మా కళ్ళు పోతున్నాయి, కావలిస్తే చూసుకో అన్నట్టు. వాళ్ళ కళ్ళు పనిచేయడం మానేస్తున్నాయట. అందులో యజ్ఞములో ఋత్విక్కులుగా ఉన్నటువంటి వాళ్ళకు కొన్ని విశేష నియమములు ఉంటాయి. ఏకభుక్తం భోజనం చేయడము, క్రిందనే పడుకోవడము, మడిబట్టలతోటే ఉండడము, ఇలాగ సవా లక్ష నియమములు వాళ్లకు ఉంటాయి. ఓ యజ్ఞానికి ఓ యజ్ఞానికి మధ్యలో వ్యవధైనా ఉంటే కదా పంప ఏమైపోతుందో, గోడి ఏమైపోతుందో, పిల్లలు ఏమైపోతున్నారో, జలాలు ఏమైపోతున్నారో చూసుకోవడానికి కూడా వీళ్ళకి లేకుండా పోతుంది. అందువల్ల మేము ఇవి జరిపించలేము అన్నట్టు బాబు నాయనా అని ఏదో బతిమాలుకుని వాళ్ళని మొత్తానికి అది పూర్తి చేశాడు. పూర్తి అయిన తరువాత మళ్ళీ ఇంకో యజ్ఞం, మీరు ఇంకో వాళ్ళని ఎవరైనా తెచ్చుకున్నా కానీ మాకేం అభ్యంతరం లేదు అన్నారట. ఎలాగోలాగా యజ్ఞం పూర్తి చేశాడు. కానీ తర్వాత యజ్ఞానికి మాత్రం మేము ససేమి రామ్ అంటే రామ్ అన్నారట వాళ్ళు. ఏం చేయాలి, మీరు మాకు ఋత్విక్కులుగా ఉండి నేను యజ్ఞం చేస్తానంటే అసలు యజ్ఞాలు చేస్తాననే వాళ్ళు ఎంతమంది ఉంటారు? నేను యజ్ఞం చేస్తానంటే మీరు సంతోషించి ప్రోత్సహించవలసినది పోయి పరిపాలకుడైన వాడు యజ్ఞాల కోసం ఎవడింత తంటాలు పడతాడు, మీరు మేము రామని చెప్పానంటారా, ఇదేం బాగోలేదు అని రాజుగారు నిష్ఠురం ఆడాట. నేనేం పతితుణ్ణి కాదు, ఎవరికి యజ్ఞాలు చేయించము అని చెప్పని అంటారు అంటే పతితుడైనటువంటి వాడికి యజ్ఞం చేయించరు వచ్చి. నే ఇంకా నేను నాలో ఉండకూడని లక్షణములు ఏం ఉన్నాయని చెప్పని మీరు యజ్ఞం చేయించమని అంటున్నారు అని వాళ్ళంటే, పోయా బాబు నువ్వు మిగతా కారణాలు మాకు ఏం అక్కర్లేదు, ముందర మేము భరించలేకుండా ఉన్నాం, నీ చేత యజ్ఞం చేయించగలిగిన వాడు ఆ రుద్రుడు ఒక్కడే, వెళ్ళి ఆ రుద్రుని పట్టుకో నువ్వు, మేము మాత్రం చేయించలేము అన్నారట వీళ్ళు ప్రాణాలు విసిగి. సరే ఆ పనే చేస్తాను. వీళ్ళు మాట వరసకి వదిలించుకోవడానికి ఫర్ గాడ్ సేక్ అంటూ ఉంటారు. ఇదిగో అలాగానంటే నిజంగా ఆ గాడ్నే పట్టుకున్నాడు ఈ మహారాజు గారు. అయితే రుద్రునే చేయించమంటాను, మీతోటి విసిగిపోతున్నాను నేను క్షణక్షణానికి ఇలా బెదిరిస్తూ ఉంటేను, అంచేత రుద్రునే వచ్చి చేయించమంటాను అని ఈయన గారు వెళ్ళి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే రుద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి అన్నాడు. ఇది కారణం, నువ్వు నాకు యజ్ఞం చేయించాలి అన్నాడు. ఓ పంచి ఒక పన్నెండు సంవత్సరములు నువ్వేం చేస్తావంటే ఎడతెగకుండగా ఆజ్యంతో అభిషేకం చేయి, వసోర్ధారా అన్నాడు. అది ఒక రకమైనటువంటి పాత్ర, ఆజ్య పాత్ర. దాంతో ఎడతెగకుండగా పన్నెండు సంవత్సరములు నెయ్యి అలాగ దాంట్లోంచి మన అగ్నిహోత్రంలో పడుతూనే ఉండాలట. అది చేసిన తర్వాత కనపడు అన్నాడు. ఎంత నెయ్యి అయితే మాత్రం, ఎంత మహారాజుకైతే మాత్రం దొరుకుతుందా, మన చేతులతో మనం కాదండం ఎందుకు, అలాగే చూద్దాం అన్నాడు. ఈయన ఎంత గట్టివాడంటే పన్నెండు సంవత్సరములు అలాగే పూర్తి చేశాడు దాన్ని. పూర్తి చేసి అప్పుడు వచ్చి ఇప్పుడేమంటావు అన్నాడు. ఇక తప్పించుకోవడానికి వీలు లేకపోయింది రుద్రుడికి కూడా. ఏమయ్యా నా పని ఏమిటి, నన్ను ఏదైనా పోనీ ఓ వరం అడగొచ్చును, మరొకటి అడగొచ్చును, మరొకటి అడగొచ్చును, కానీ పీట మీద కూర్చుని యజ్ఞం చేయించమంటావా నన్ను? త్రిమూర్తుల్లో ఒకడైనటువంటి వాడిని కదా, నాకు తగింది ఏదైనా అడగాలి కానీ, అంచేత ఇది నా వల్ల అయ్యేటటువంటిది కాదు.
కానీ నీకు ఇస్తానన్నాను, నేను వస్తానన్నాను, నీ కోరిక తీరుస్తానన్నాను, రుద్రుడు కావాలని నువ్వు అన్నావు, రుద్రాంశ కలిగినటువంటి ఒక మహర్షిని నీకు నేను పంపిస్తానులే, ఆయన చేత నువ్వు జరిపించుకో అన్నట్టు. ఈయనకి కావలసినటువంటిది మధ్యలో తన్ను ముంచేయకుండా వాళ్ళు బెదిరించినట్లుగా యజ్ఞం చేయించేవాడు కావాలి. వాళ్ళు ఆ మాట అన్నారు కనుక అయితే రుద్రుని తీసుకొస్తాను చూడండి అని ఇక్కడికి వచ్చాడు తప్పవిడిచి. ఈయనకి అంతకంటే రుద్రుడే కావాలనేది పట్టుదల ఈయనకి ఏమీ లేదు. సరే అయితేను అన్నాడు. ఆయన ఎవరు వచ్చాడంటే రుద్రాంశ వల్లే జన్మించిన వాడు దుర్వాస మహర్షి ఉన్నాడు. ఆ దుర్వాస మహర్షిని పాపం ఈయన యజ్ఞం చేయించుకుంటాట, ఎవళ్ళు చేయించి వాళ్ళు దొరకటం లేదు, నువ్వు ఇతని యజ్ఞం చేయించి పెట్టు అన్నట్ట. సరే అన్నాడు ఆయన. వచ్చి చేయించడం ప్రారంభించాడు. పప వన్హి హవిర్ద్వాదశ వత్సరాన్ని, మళ్ళీ ఈ యజ్ఞం కూడా పన్నెండు సంవత్సరముల యజ్ఞము. అప్పటికి పన్నెండు సంవత్సరములు నెయ్యి తాగాడు వరుసగా వసోర్ధార దాంతో. ఇప్పుడు మళ్ళీ పన్నెండు సంవత్సరములు దుర్వాసుడు కూర్చోబెట్టి యజ్ఞం చేయించాడు. అంటే ఇరవై నాలుగు సంవత్సరములు నిరంతరం హోమం అలా జరుగుతూనే ఉంది. మరి అదేమి యజ్ఞమో? ఇంకసలు అగ్నిహోత్రుడికి రాను రాను ఏమైందంటే మందరశ్మి అన్నాడు. అసలు తేజస్సు కనిపించకుండా పోయిందిట, ఒళ్ళంతా పాలిపోయిందిట, తిన్నది అరగనటువంటి స్థితి వచ్చిందిట. అప్పుడు కొత్త బాధ వచ్చింది నాకు అన్నాడు ఆయన. అందరూ సంతోషించారు, ఈయన ఉత్తమ లోకాలకి వెళ్ళాడు, అంతా బాగానే అయింది. కానీ ఈయనకి మాత్రం కొత్త బాధ పట్టుకుంది. ఉత్తమం జవమాస్థాయ ప్రదుద్రావ హుతాశన ఆగమ్య ఖాండవం దావం ఉత్తమం వీర్యమాస్థిత. వెంటనే వెళ్ళి ఈయన బ్రహ్మదేవుడు పీకెట్టుకున్నట్టు అగ్నిహోత్రుడు. బ్రహ్మదేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? నిన్న మీకు మనవి చేశాను కారణం. అసలు ఈ యజ్ఞాలంటూ సృష్టించినటువంటి వాడు బ్రహ్మదేవుడు. సహయజ్ఞా ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యత్వం ఏషవోస్త్విష్ట కామధుకు అని. ఎప్పుడు ప్రజలను సృష్టించాడో అప్పుడు యజ్ఞములను కూడా సృష్టించాడు. సృష్టించి మీరు ఈ యజ్ఞములు చేస్తూ వృద్ధిలోకి రండి, యజ్ఞముల వల్ల దేవతలను సంతోషపెట్టండి, దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటారు యజ్ఞ సంతుష్టులు అయ్యారు గనక. ఇలాగ ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరి వల్ల ఒకరు వృద్ధిలోకి వస్తూ ఉండండి అని చెప్పి ఆయన చెప్పాడు. కనుక ఈ యజ్ఞముల వల్లనే తనకేమో ఈ స్థితి వచ్చింది. తరువాతి యజ్ఞములకు ఇతడు ఉపయోగించనటువంటి స్థితి వస్తున్నది. అందువల్ల బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఈ యజ్ఞములు నిరంతరముగా కొనసాగాలి అంటే అగ్నిహోత్రములో హోమం చేయడం తప్ప వేరే మార్గం లేదు కనుక వీళ్ళు హోమాలు చేస్తూ ఉంటే నేను భరించగల స్థితిలో లేను గనక నాకు నువ్వు మరి ఈ వచ్చిన ఈ అనారోగ్యం తొలగేటటువంటి ఉపాయం నువ్వే చెప్పవలసింది అన్నట్టు. దానికేముందయ్యా, ఖాండవ వనం అని ఒక వనం ఉంది, ఆ వనంలో లేని ఓషధులు లేవు, నువ్వు వెళ్ళి అందరూ మనం మందేసుకోవడం అంటే లోపల పుచ్చుకుంటాము, అగ్నిహోత్రుడు మందేసుకోవడం అంటే ఇదే కదా మరి పరిస్థితి. అందుకోసమని నువ్వు వెళ్ళి ఆ ఖాండవ వనాన్ని కనుక తగులబెట్టావంటే నీకున్న ఈ అజీర్తి రోగం పోతుంది అన్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.